దినోత్సవ సందర్భంగా దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలితమే మనం ఈరోజు జరుపుకుంటున్నటువంటి స్వతంత్రము. వివిధ జాతులు, కులాలు, మతాలు అందరం కలిసి ఏకతాటిపై నడుస్తున్నటువంటి అద్భుతమైన దేశమే మన భారతదేశం. అటువంటి దేశంలో మనమందరం భారతీయులుగా ఉండడం మన గర్వకారణము. ముఖ్యంగా మన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానం చేయిస్తున్నాము. ఈ రక్తదానానికి చాలామంది యువకులు స్వ స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా రక్తదానం చేస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈ స్వతంత్రం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది మహనీయులు త్యాగ పనులు వాళ్ళ రక్తాన్ని చిందిస్తే మనం ఈరోజు స్వతంత్రాన్ని జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మనం కూడా ఎంతో కొంత రక్తాన్ని దానం చేసి, ఈ రక్తదానం అనేది మహా దానం లాంటిది. ఎందుకంటే ఎంతోమందికి మనం వస్తు రూపేణా ధన రూపేణా ఎంతో దానం దానం చేయొచ్చు, కానీ ప్రాణాన్ని మనం దానంగా చేయలేము. ఈ రక్తంతో పాటు మనం ఎంతోమందిని మనం బ్రతికించగలం. అందుకే మనం ప్రతి చోట కూడా ఎప్పుడైనా ఆపద ఉందంటే ఏఎస్డబ్ల్యూ టీం సభ్యులందరూ కూడా వెంటనే స్పందించి రక్తదానం చేయడానికి ముందుకు వస్తారు. ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు. ఇటువంటి మన భారతదేశంలో మనందరం ఉన్నందుకు కూడా ప్రతి ఒక్కరు నేను చాలా గ- గ- గర్విస్తున్నాను. మరొకసారి దేశ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.